Hi hello, welcome to Munny kitchen. ఈరోజు చికెన్ది లివర్ ఫ్రై చేస్తున్నాను. ఇందులో నీసు వాసన రాకుండా టేస్టీగా ఎలా చేయాలో చూపించేస్తాను. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకొంతమంది వీడియోని చూడడానికి అవకాశం ఉంటుంది. లివర్ వచ్చేసి హాఫ్ కేజీ ఉంటుంది. దీన్ని మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలి, లేకుంటే మనం ఫ్రై చేసేటప్పుడు టొప్ టొప్ అని పేలి ఆయిల్ మన మీద పడుతుంది. ఇది శుభ్రంగా కడిగి పెట్టేసుకొని ఘాట్లు పెడుతున్నాను. ఇలా ఘాట్లు పెట్టుకోకపోతే మాత్రం పేలుతుంది, జాగ్రత్తగా ఉండాలి. నేను కట్ చేయట్లేదు కాబట్టి ఘాట్లు పెడుతున్నాను. మీరు కట్ చేసినా కానీ ఒక్కొక్కసారి పేలుతుంది, జాగ్రత్తగా ఉండండి. లివర్ కట్ చేసుకున్న తర్వాత దీనిలోకి హాఫ్ లెమన్ పిండుకోవాలి. తర్వాత దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల పెరుగును వేసేసుకొని దీంట్లో వాటర్ పోసేసి 1 టేబుల్ స్పూన్ అంతా సాల్ట్ వేసుకొని సాల్ట్ కరిగే వరకు కొంచెం కలుపుకున్నాం అనుకోండి, లివర్కి కొంచెం పడుతుంది. దీన్ని ఒక 10-15 మినిట్స్ వరకు అలానే పక్కకు పెట్టుకుంటే దీనికి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. 10 మినిట్స్ అయినా పెట్టుకోండి మ్యాక్సిమం, 15 మినిట్స్ కాకపోయినా. అలా 15 మినిట్స్ అయిపోయిన తర్వాత వాటర్ అంతా తీసేసి దీన్ని మనం మ్యారినేషన్ చేసేసుకోవాలి. 1 table spoon salt, 1 table spoon కారము, హాఫ్ టీ స్పూను పసుపు, 1.5 టీ స్పూను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది. తర్వాత హాఫ్ టీ స్పూను మెంతు పొడి వేసుకోవాలి. మెంతు పొడి అసలు మిస్ చేయబాకండి. తర్వాత 1 tea spoon garam masala, 1 table spoon ధనియాల పొడి, హాఫ్ టీ స్పూను పెప్పర్ పొడి, 3 పచ్చిమిర్చి వేసుకోవాలి. సన్నగా తరిగిన కొంచెం ఆనియన్ వేసుకోండి, కంపల్సరీ ఇది. తర్వాత 3 టేబుల్ స్పూన్ల పెరుగు. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న ఆయిల్ ఏదన్నా ఉంటే అది వేసుకోండి, లేకుంటే నార్మల్ ఆయిల్ అయినా వేసి బాగా కలుపుకోవాలి, పీసెస్కి మంచిగా పట్టేటట్టుగా. ఇందాక మనం లెమన్ హాఫ్ కట్ చేసి పెట్టుకొని కొంచెం పిండాం కదా, ఆ హాఫ్ లెమన్ కూడా వేసి పిండుకోండి. నేను చెప్పిన విధంగా చేశారనుకోండి, లివర్ ఫ్రై ఒక్క ముక్క కూడా మిగలకుండా తినేస్తారు. తర్వాత కళాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఆనియన్ వేసేస్తున్నాను. ఆనియన్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఖచ్చితంగా బ్రౌన్ కలర్ రానియండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్న లివర్ని వేసేసుకోవాలి. లివర్ బాగా ఆయిల్లో కలిసేటట్టుగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలి.
ఆనియన్ మాత్రం ఖచ్చితంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసినాకనే లివర్ వేసుకోండి. 5 మినిట్స్ అయిన తర్వాత దీంట్లోకి వాటర్ వచ్చేసాయి. ఈ వాటర్ తోటే లివరు ఉడుకుతుంది. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోండి. కలిపేసి మళ్ళీ ఒక్క 5 మినిట్స్ పెట్టుకున్నారనుకోండి, కొంచెం వాటరు ఇంకొంచెం ఉంటుంది. ఇది కూడా ఇంకిపోయి చూడండి మనకి ఎలా తయారైందో. ఇట్లా ఆయిల్ పైకి రాగానే మనకు ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ముక్క ఉడికిపోయింది చూసారా? ఇలా మనం వాటర్ వేయకుండానే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. కర్రీని ఊకే కలుపుతూ ఉండాలి, అప్పుడే మనకు అడగంటకుండా ఉంటుందన్నమాట. చూడండి మొత్తం వాటర్ అంతా అయిపోయింది, కర్రీ మొత్తం దగ్గరికి అయింది. ఈ టైంలో మనం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఒక 3-4 మినిట్స్ పెట్టుకున్నాం అనుకుంటే ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది. ఈ టైంలోనే మనము ఈ లివర్తో తినాలనుకుంటే ఇట్లా తినేయచ్చు దింపేసుకొని. లేదు ఇంకొంచెం కావాలనుకుంటే మాత్రం మూత పెట్టి ఇంకో 2 మినిట్స్ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, బాగా ఫ్రై అయిపోతుంది. ఇది పప్పులకు కానివ్వండి, చారులకు కానివ్వండి నంచుకొని తినేయచ్చు. తర్వాత కొత్తిమీర వేసేసుకొని దింపేసుడే. ఎంతో యమ్మీ అయిన లివర్ ఫ్రై రెడీ అయిపోయినట్టే. సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాము. నేను చెప్పిన విధంగా లివర్ ఫ్రైని చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎవరైనా వచ్చినప్పుడు కూడా ఇలా చేసి పెట్టండి, మిమ్మల్ని మెచ్చుకోకుండా అయితే ఉండరు. డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేసేది ఉంటే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం Munny kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.